చింతమనేని సుధీర్ గారి పాట మూడు లక్షల యాభై వేలు. చింతమనేని సుధీర్ గారి పాట మూడు లక్షల యాభై వేలు. సోమేపల్లి శివప్రసాద్ గారి పాట మూడు లక్షల డెబ్బై ఐదు వేలు. సోమేపల్లి శివప్రసాద్ గారి పాట మూడు లక్షల డెబ్బై ఐదు వేలు. చింతమనేని సుధీర్ గారి పాట నాలుగు లక్షలు. చింతమనేని సుధీర్ డల్లాస్ యుఎస్ఏ వారి పాట నాలుగు లక్షలు. నాలుగు లక్షలు. నాలుగు లక్షలు. ఒకటోసారి, రెండోసారి, రెండోసారి కొట్టేస్తున్నాం. మూడోసారి చింతమనేని సుధీర్ గారి తరపున వారి మిత్రుడు గడ్డిపాటి వీర్రాఘయ్య గారిని స్టేజ్ మీదకి వచ్చి ఈ యొక్క అవయవం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ యొక్క లడ్డూని సొంతం చేసుకోవాల్సిందిగా ఈ యొక్క మా యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వా ఆహ్వానించగానే విచ్చేసిన మా పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నామమ్మా.
లడ్డూ గెలుచుకున్న చింతమనేని సుధాకర్ గారికి, సుధీర్ గారికి, అలాగే వీర్రాఘవులు గారికి శుభాకాంక్షలు. నిర్విరామంగా ఇంత కృషి చేస్తూ మనకి విఘ్న విఘ్నేశ్వరుడు ఆశీర్వాదం అందరికీ కలిగేలా చేస్తున్న మానం శ్రీనివాస్ అన్న గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అందరూ కూడా క్షేమంగా మన వినాయకుడిని అమరావతి దాకా తరలించాలని కోరుకుంటూ ఉన్నాను. క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలి. మరొక్క సంవత్సరం ఇంతకంటే ఘనంగా మనం ఈ ఉత్సవాన్ని అందరం కలిసి జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
మా చింతమనేని సుధీర్ మా స్నేహ సోదరుడు, ఫ్రెండు. ఇవాళ ఆయన తరపునగా మా గడ్డిపాటి రాఘవయ్య మేము ఈ లడ్డు పాటలో పాల్గొన్నాము. ఆయన తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో కూడా ఎన్ఆర్ఐ టీడీపీ తరపున కూడా చాలా ఉత్సాహంగా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. తప్పకుండా ఈ ఆనందంగా ఉంది ఈ లడ్డుని వేలం పాటలో దక్కించుకోవడం చాలా సంతోషంగా ఉంది.
గణేష్ ఉత్సవ కమిటీ నందమూరి యువసేన తరఫున జరుగుతున్న పదమూడవ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున జరుగుతున్న పదమూడవ వినాయక చవితి సందర్భంగా చింతమనేని సుధీర్ అయినటువంటి మా ఫ్రెండ్ ఎన్ఆర్ఐ టీడీపీ డల్లాస్ తెలుగుదేశం కార్యకర్త, ఆయన ద్వారా మేము ఇక్కడ నాలుగు లక్షల లడ్డు సొంతం చేసుకోవడం అయ్యింది.